హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా పుట్టింటికి వెళ్తున్నానండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఊరు వచ్చి వన్ వీక్ అయిపోతుంది. ఇప్పుడు దాకా అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు. అంటే అమ్మ నాన్న అందరూ వచ్చారు, కాకపోతే నేనైతే ఊరు వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తున్నాము.
ఎవరెవరు వెళ్తున్నాము?
నేను, అమ్మ, అన్నయ్య, నానమ్మ, తాతమ్మ.
బ్యాక్ సీట్ లో కూర్చున్నారు.
ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదు అనుకుంటారేమో మీరు. పండగ మూడు రోజులు ఊర్లోనే సరిపోయింది. అలాగే బీచ్కి, ఇంకా అలాగే మహేంద్రగిరి కూడా వెళ్ళాం కదా. మహేంద్రగిరి వీడియో చూడని వాళ్ళు పార్ట్ వన్ పార్ట్ టూ ఉందండి, వీడియో అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి ఇంకా అత్తగారి ఊరికి అయితే ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. మేము వెళ్ళి వన్ వీక్ అవుతుంది కదా, ఇంకా టూ డేస్లో అయితే విజయవాడ రిటర్న్ అయిపోవాలి. ఆ రోజే మహేంద్రగిరి వెళ్ళామన్నమాట. ఆ ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నైట్ నైన్ థర్టీ అవుతున్నా కూడా ఇంకా అప్పుడే బయలుదేరిపోయి ఇంకా వెళ్తున్నాం అనమాట. అన్నీ కారు ఉంది కదా, కార్లో అయితే వెళ్తున్నాము. చూసారు కదా నైట్ ఎలా ఉందో అమ్మ వాళ్ళ సైడ్ అనమాట. మొత్తము అమ్మ వాళ్ళది కొండలు, అలాగే అటువైపు ఇటువైపు పొలాలు ఇలా ఉంటుంది అనమాట. నైట్ టైము లాస్ట్ బస్సు టెన్కి ఉంటుందండి, అదే లాస్ట్ బస్సు అనమాట. ఇంకా పిల్లలతో అవంతా కుదరదులే అని చెప్పి కార్ అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా నేను పుట్టినింటికి వెళ్తున్నానంటే నాకు ఎక్కడ లేని ఆనందం అండి. నిజంగా నా ఫేస్లో కనిపిస్తుంది కదా మీకు. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నా పుట్టినింటికి వెళ్తున్నానని. ఎందుకంటే నేను వెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది నేను ఊరు వెళ్ళి అయితే. అంటే మధ్యలో అమ్మ వాళ్ళు అందరం కలుస్తున్నాము, ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు అలాంటప్పుడు అయితే కలుస్తున్నాము. టూ మంత్స్కో త్రీ మంత్స్కో అలా అయితే కలుస్తున్నాం. కానీ నేనైతే పుట్టినూరుకైతే వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది. అలాగే నానమ్మను కూడా చూసి టూ ఇయర్స్ అయిందండి. నానమ్మ ఉన్నారు. మా నానమ్మను కూడా మీకు చూపిస్తాను. చాలా పెద్ద ఆవిడ అయిపోయారండి. మా ఊరు ఎంట్రన్స్ అనమాట. ఇంకా అలాగే నాకే కొత్తగా ఉంది, ఎందుకంటే టూ ఇయర్స్ అయిపోయింది కదా వచ్చి, కొత్తగా ఉందన్నమాట మొత్తము. పల్లెటూరులో చాలామంది త్వరగానే నిద్రపోతారు. ఇంక వీళ్ళు ఎవరో ఒకరో ఇద్దరు మాత్రం చలిమంట కాసుకుంటున్నారు. అమ్మ వాళ్ళది మెయిన్ రోడ్ నుండి ఇంకా వీధిలోకి అయితే రావాలి. ఇలా వీధి తిరిగి ఇంకా టర్న్ అయితే తిరగాలన్నమాట ఇక్కడ. ఇంకా అమ్మ వాళ్ళ వీధి ఇది. ఇంక వచ్చామండి. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసేస్తుంది ఎంత దూరం వచ్చారు ఏంటని. నేను అన్నాను అప్పుడు డోర్ తీస్తే నీ ముందుంటామమ్మా అన్నాను అనమాట. అప్పుడు అమ్మ అవునా వచ్చారా అని చెప్పి గబగబా డోర్లు అయితే తీసింది. మేము కార్ అయితే పార్క్ చేసేసి ఇంటికైతే వెళ్ళాము. నైట్ అయితే నేను వీడియో ఏమి షూట్ చేయలేదండి, ఎందుకంటే అమ్మతోని నాన్నతోని మాట్లాడుకుంటూ ఇంకా టైం అయితే అయిపోయింది. అలాగే మెయిన్గా నాన్నమ్మతోనమాట. నాన్నమ్మతో మాట్లాడి కలిసి టూ ఇయర్స్ అయిపోయింది కదా, ఇంకా అందుకని నాన్నమ్మ దగ్గరే వన్ అవర్ అయితే అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. నైట్ అయితే మేము ఆల్రెడీ డిన్నర్ చేసే వచ్చామండి. ఒక ఉయ్యాల ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అందుకని అమ్మకైతే డిన్నర్ ఏం ప్లాన్ చేయకమ్మని చెప్పాము. పిల్లలైతే మ్యాగీ చేయమన్నారు. ఆ టైంలో అమ్మ ఆల్రెడీ వాళ్ళు వచ్చేసరికి రెడీగా చేసి పెట్టేసింది. ఇంకా పిల్లలు తినేశారు. తినేసిన తర్వాత పడుకున్నాము. ఇంకా మార్నింగ్ అనమాట ఇదంతా. అమ్మ వాళ్ళ చెట్లు కనకాంబరాలు చామంతులు బాగా వస్తున్నాయి. ఇంతలోగా నాన్న అయితే వేడి నీళ్ళు పెట్టేశారు. వేడి నీళ్ళు పెట్టేసి ఆయన బయటకు వెళ్ళారనమాట. అంటే బాగా చలండి ఊర్లో, ఇంకా అందరం వేడి నీళ్ళే స్నానం చేస్తాము. ఇంకా వేడి నీళ్ళు అయ్యేలాగా ఇంకా బ్రష్లు ఇక్కడ మేము ఒకరోజే కదా ఉండేది అని ఇంకా బ్రష్లు తెచ్చుకోలేదు. ఇవి న్యాచురల్ బ్రష్ అనమాట ఇది. ఇంకా గానుగ పుల్లు అంటారు కదండి అదనమాట. నాన్న అయితే నాన్నకై తీసుకురమ్మన్నాము, పలకర తీసుకురానంటే ఇంకా అవి తీసుకొచ్చారనమాట. మా జాగుకి తోమడం రావడం లేదు, ఎలా తోమాలమ్మా అని అడుగుతుంది.
ఇంకా బాగా నమిలి తర్వాత ఇలా రుద్దాలమ్మా అని చెప్పాను అనమాట. అప్పటికే సాయి నిద్రలేచి ఇంకా బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా అందరూ అడుగుతున్నారనమాట. ఇంక మేము నైట్ వచ్చాం కదా, అప్పటికి ఎవరికి తెలియదు. ఇంకా మార్నింగ్ అయితే చుట్టుపక్కల వాళ్ళు అందరూ అనమాట, ఎప్పుడు వచ్చారమ్మా ఎప్పుడు వచ్చారని, సాయి ఎంత పెద్దోడు అయిపోయావా, జాగు ఎంత పెద్దదాని అయిపోయావా అని అడుగుతూనే ఉన్నారనమాట అందరూ. సిటీ లైఫ్లో ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదండి. ఇలాంటి పల్లెటూరులో మాత్రం అందరూ అడుగుతూనే ఉంటారు. ఆ ఆప్యాయత చాలా బాగుంటుంది ఇక్కడైతే.
ఫ్రెండ్స్ నైట్ అయితే మేము టెన్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా నానమ్మ ఉన్నారు కదా, నానమ్మతో కాసేపు మాట్లాడి అన్ని చేసి, అందుకే వీడియో అయితే అక్కడ షూట్ చేయలేదు. ఇంకా మార్నింగ్ అయితే మేము సెవెన్ కల్లా నిద్ర లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ టెన్ కల్లా ఇంక వెళ్ళిపోవాలి అంబుగాము రిటర్ను. ఇంకా మీకు అయితే ఒకసారి అమ్మ వాళ్ళు ఇల్లు ఎలా ఉంటుంది ఏంటనే చూపిస్తాను. ఇటువైపు అయితే ఇల్లులు చాలా పెద్దగా ఉంటాయి అమ్మ వాళ్ళ సైడ్ అయితే. ఇది హాలు, హాలు ఇది ఒక బెడ్రూమ్. జాగు ఏం చేస్తున్నావు? ఇక్కడైతే ఇటువైపు అయితే పూజ గదులు చాలా బాగుంటాయి, రోజు పూజ చేస్తారనమాట. ఇంకా అమ్మ ఇంకా పూజ చేయలేదు, చేసిద్ది. అటువైపు ఏంటి? చికెన్,
టిఫిన్ ఇడ్లీ అయింది,
ఇడ్లీ,
tomato chutney.
ఓకే కూర.
ఇప్పుడైతే మా నాన్నమ్మని చూపిస్తున్నాను చూడండి. మా నాన్నమ్మ చాలా ముసలావిడ అయిపోయారు. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకా అలాగే ఇటువైపు అయితే పెరట్ సైడ్ అనమాట. పక్కనే గుడి కూడా ఉంది అమ్మ వాళ్ళ పక్కనే. మాతో పాటు అత్తమ్మ కూడా వచ్చారనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే వేడి నీళ్ళు పెట్టారు కదా, ఆ వేడి నీళ్ళకి ఇంకా మంట సరిగ్గా రావడం లేదంట, అందుకనే కొంచెము అక్కడ ఉండి దగ్గరుండి చూస్తున్నారు. ఇంకా పిల్లలు ఎవరు స్నానాలు చేయలేరు. ఇగోండి గుడి అన్నాను కదా, గుడి అయితే ఇటు చూపిస్తున్నాను. శివాలయమేనండి. అలాగే బాబా టెంపుల్, ఇంకా శనీశ్వరుడు ఆలయం అన్నీ ఉన్నాయన్నమాట లోపల. ఇప్పుడైతే మేము మళ్ళీ అంబుగం అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మా బావ టిఫిన్ చేసేస్తున్నారు.
జగును త్వరగా రెడీ అయిపోవాలి. పూరి కూడా చేస్తుంది అమ్మ. గారెలు, puri, idli, tiffin, tomato chutney, chicken curry. బాగున్నాయి గారెలు.
మేమైతే టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా టెన్ థర్టీ కల్లా అంబుగం వెళ్ళిపోవాలన్నమాట. పగలైతే మా ఊరు ఇలా ఉందండి, అమ్మ వాళ్ళ ఊరు. అలాగే మేమైతే వెళ్తూ వెళ్తూ పక్కన ఊర్లు అనమాట ఒక పాపనైతే చూడాలి, మేనగోడలు అవుతుంది. అది పుట్టిన తర్వాత నేను వెళ్ళలేదండి, త్రీ మంత్స్ అనమాట బేబీకి. ఇంకా దాన్ని చూసి అక్కడ ఒక ఫైవ్ మినిట్సే ఉన్నాం, ఎక్కువసేపు లేమన్నమాట, లేట్ అయిపోతుందని ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి ఇటువైపు గ్రీనరీ ఇలా ఉంటుందండి. అమ్మ అయితే చాలా బాధపడింది, ఎందుకంటే నైట్ వచ్చారు ఇంకా మార్నింగే వెళ్ళిపోయారు, ఎక్కువసేపు లేరు అని చాలా బాధపడిందండి. ఇంకా టిఫిన్ చేసి వచ్చినా కూడా అమ్మకైతే మనస్తృప్తి లేదనమాట. వచ్చారు ఏం తిన్నారు వెళ్ళిపోయారని చాలా బాధపడింది. ఫోన్లో అయితే చాలాసేపు ఏడ్చింది. ఇంకా అమ్మల ప్రేమ ఎలా ఉంటుందంటే మనము పుట్టింట్లో ఎన్ని రోజులున్నా కూడా వాళ్ళకి తనివి తీరదనమాట. వాళ్ళకి మనం ఎంత పెద్దవాళ్ళమైనా వాళ్ళకి వాళ్ళ చిన్న పిల్లల్లాగే కనిపిస్తాము. మీరు కూడా మీ పుట్టింటికి వెళ్తే ఇలానే మీ అమ్మలు బాధపడతారా ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
ఇటువైపు చెరువు ఉంది కదా, ఆ చెరువు నిండా అయితే కలవ పూలు కనిపిస్తున్నాయి, వైట్ అనమాట, చాలా బాగుంది. ఇంకా మేమైతే హైవే దగ్గరలోకి వచ్చామండి. అమ్మాళ్ళ ఇంట్లో ఎక్కువసేపు ఉండలేదు కాబట్టి చిన్న వీడియో షూట్ చేశానండి. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.